అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే SEEDAP చైర్మన్గా నేను ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, మంత్రి లోకేష్ గారు ఈ బాధ్యత నా మీద పెట్టినారు. చాలా రెస్పాన్సిబిలిటీగా నేను భావిస్తున్నాను. మా సాయశక్తుల కృషి చేసి వారు మాకు ఇచ్చిన ఆదేశాల ప్రకారము ఈ సంస్థలో ఇంప్లిమెంట్ చేసేదానికి పనిచేస్తామని చెప్పి తెలుపుకుంటూ, ఒక రెండు రోజుల క్రితము ముఖ్యమంత్రి గారు ఈ కొత్తగా ఎలక్ట్ అయిన ఇరవై మంది చైర్మన్ని సీఎంఓకి పిలవటం జరిగింది. మా అందరికీ దిశానిర్దేశం చేశారు. ఒక్కొక్క కార్పొరేషన్లో ఏమేమి చేయాలా అని చెప్పి ఒక టార్గెట్స్ కూడా ఫిక్స్ చేయటం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యమంత్రి గారికి ఛాలెంజింగ్గా చేయాలా అనేది ఏమనుకున్నారంటే, ఈ ఫైవ్ ఇయర్స్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఆంధ్ర రాష్ట్రంలో మనం కల్పించాలా అని చెప్పి ఒక సంకల్పంతో ఉండారు. ఆ సంకల్పముతో పనిచేసే దానికి మా సంస్థ SEEDAP సంస్థ ఒక ముఖ్య భాగము అని చెప్పి వారు చెప్పడం జరిగింది. సో అనేక టార్గెట్స్ కూడా ఇవ్వ ఇచ్చి ఈ డైరెక్షన్లో పనిచేయండి అని చెప్పి కొంచెం గైడ్లైన్స్ కూడా ఇవ్వటం జరిగింది. సో మా అందరి మీద ఒక బాధ్యత ఉంది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి ఉండే ఈ టార్గెట్ ఫుల్ఫిల్ చేసే దాంతో మా వంతు మేము కృషి పెడతాము అని చెప్పి, సక్సెస్ఫుల్గా చేస్తాము అని చెప్పి మేము భావిస్తున్నాము. ఇంకెవరికైనా ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే ఇంక మీరే చెప్పాలి.
ఇన్ని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఉన్న వాటిని ఎట్లా డెవలప్ చేస్తారు? కొత్త వాటిని ఏమైనా ఏర్పాటు చేసే ఆలోచన ఉందా వాటి సంబంధించి?
ఇప్పుడు మీరు చూస్తే skill development is again a separate, A P skill development is separate wing. But ఈ పర్టికులర్ సంస్థ SEEDAP is linked up with central government and state government కలిపి చెప్పే పెట్టే స్కీము ఇది. సో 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 రెండు they will be working separately అండి. Both organizations will be working separately. So మన దగ్గర కూడా ఈరోజు చూస్తే దాదాపు around hundred and forty centers ఉన్నాయి ఈ ఈ ఆర్గనైజేషన్లో కూడా. సో ఖచ్చితంగా మేము అందరము రివ్యూ చేసి, ఎందుకంటే ఇప్పుడు ఇంకా స్కేలప్ చే చేసే నెసెసిటీ ఉంది. సో ఎంప్లాయ్మెంట్ మరీ ఎక్కువ లెవెల్లో చేయాలా అని చెప్పి ముఖ్యమంత్రి గారు భావిస్తున్నారు, లోకేష్ గారు భావిస్తున్నారు. కనుక పాదయాత్రలో కూడా లోకేష్ గారు కమిట్మెంట్ అనేక దగ్గరలో చెప్పినారు, ఎంప్లాయ్మెంట్ అనేది మా క్రైటీరియా ఉండబోతా ఉంది రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పి. సో ఇది ఒక ఇంపార్టెంట్ టాస్క్ ప్రభుత్వానికి. సో సక్సెస్ఫుల్గా చేసేదానికి ఏమేమి చేయాలో ఆ విధంగా అన్ని రకాల చర్యలు తీసుకునేదానికి మేము రెడీగా ఉంటామని చెప్పి మాత్రం తెలుపుకుంటున్నామండి.
సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొన్ని స్కీమ్స్ రన్ చేస్తున్నారు సార్, మన టీయూజీకే కానీ కొన్ని వాటిని మన ఏపీ స్కీమ్స్తో ఎట్లా దాన్ని కోఆర్డినేట్ చేస్తారు కలిపి, దాని ఫండ్స్ తీసుకునే విషయంలో ఎట్లా
మంచి ప్రశ్న అడిగినారు. ఇన్ఫ్యాక్ట్ SEEDAP చేసే ముఖ్యమైనదే ఆ- ఆ- ఆ సెంట్రల్ గవర్నమెంట్తో లింకప్ అయిన స్కీము. సో కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము కలిపి ఆ, ఈ ఆ, ఈ పథకానికి నిధులు అలాట్ చేయడం జరుగుతూ ఉంది. సో కేంద్ర ప్రభుత్వంలో మోదీ గారు కూడా ఈరోజు ఆ, ఈ స్కీమ్ మీద చాలా దృష్టి పెట్టినారు. అనేక దగ్గర కూడా వారు మాట్లాడటం జరిగింది. So focus both state government and central government ఈ పథకాల మీద, రూరల్ ఎంప్లాయ్మెంట్ మీద కల్పించాలా అని చెప్పి వారికి ఒక ఆ, సంకల్పంతో ఉండారు. సో ఫండ్స్ అనేది నాకు తెలిసి ఇష్యూ ఉండకపోవచ్చు. ఇన్ కేస్ ఎక్కడైనా ఇష్యూ ఉన్నా కానీ మా బాధ్యత మేము పోయి అవి రిలీజ్ చేయించి ఆ, సంస్థ ప్రాపర్గా రన్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మాత్రం తెలుపుకుంటున్నాను.
సార్, జగన్మోహన్ రెడ్డి హయాంలో స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ వాటిని చాలా నిర్వీర్యం చేశారు. ఏ విధంగా దాన్ని డెవలప్ చేయబోతున్నారు?
సో ఈ ఈ, ఆ, ఈ సమయంలో కూడా రాజకీయం నేను పెద్ద మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ఇది ఒక మంచి సమయము, ఏదైనా ప్రోగ్రెసివ్గా ఆలోచించాల్సిన సమయం. కానీ మీరు చూస్తే నాకు ఇండస్ట్రీస్ ఇండస్ట్రియలిస్ట్తో చాలా మందితో మంచి ఆ, మిత్రుత్వము, ఆ, చాలా మంది నాకు స్నేహితులు ఉన్నారు. ఎవరితో నేను మాట్లాడినా one of the biggest problem ఇప్పుడు ఇండియాలో అన్నా ఆంధ్రాలో అన్నా ఏంటంటే వారికి ఉన్న ఎక్స్పెక్టేషన్స్ ఆఫ్ మ్యాన్ పవర్ దొరకటం లేదు. ఈరోజు స్టూడెంట్స్ ఎవరెవరు గ్రాడ్యుయేట్ అవుతున్నారో వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ ఉంది కానీ రిక్వైర్డ్ స్కిల్స్ సరిగ్గా లేవు అని చెప్పి చాలా వరకు ఇండస్ట్రియలిస్ట్ ఇదే ప్రాబ్లం అనేది తె- చెప్పడం జరుగుతూ ఉంది. సో మీరు అడిగినది చాలా మంచి ప్రశ్న. సో నేనేమనుకుంటున్నానంటే ఒకసారి ఇండస్ట్రీ సెక్టర్ వైజ్ వాళ్ళతో కూడా మాట్లాడి వారికి ఏమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, వారు ఏ విధంగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఒకసారి తెలుసుకొని ఆ విధంగా కూడా మా సంస్థ కేటర్ చేసే విధంగా మేము అడుగులు ఆ, తీసుకుంటాము అని చెప్పి మాత్రం నేను తెలుపుకున్నాను.